Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. ఈరోజు పాడేరు కేంద్రంలో బిఎస్పి కార్యాలయంలో రావడం జరిగింది. ఇక్కడ మనతో పాటు బిఎస్పి జిల్లా అధ్యక్షులు ఎస్ అప్పారావు గారు, ఎం పండన్న గారు, జె కృష్ణారావు గారు ఉన్నారు. అయితే మొన్న 20వ తారీఖున అరకువేలిలో తెలుగుదేశం పార్టీ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసులకు వెన్నుముక్కైనటువంటి G.O No. 3 Chandrababu Naidu గారు G.O No. 3ని నేనే కల్పించాను ఆదివాసులకు అని చెప్పడం జరిగింది. వాటికి మీ యొక్క అభిప్రాయాలు ఏంటి సార్?
ఆర్సిటీవీ వారికి ధన్యవాదాలు. నా పేరు సుర్ల అప్పారావు, బహుజన్ సమాజ్ పార్టీ ఏఎస్ఆర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి ఈ G.O No. 3 ఎలా వచ్చిందంటే దానికి ఒక చరిత్ర ఉంది. అప్పుడు ఆదివాసీ ప్రాంతంలో చాలా నిరుద్యోగులు ఉండి మావోయిస్టులు ప్రభావిత వైపు ప్రాంతాల వైపు వాళ్ళు మొగ్గు చూపేవాళ్ళు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు 270 జీవో తీసుకొచ్చి ఇక్కడ ఆదివాసులకు అందరికీ ఉద్యోగాలు కల్పించడం జరిగింది. మా తరుణంలో మళ్ళీ గవర్నమెంట్ ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా మన ఆంధ్ర రాష్ట్రంలో చేయడం జరిగింది. ఆయన ఏం చేశారంటే 98లో ఈ 270 జీవోని తొక్కేసి గిరిజన నేతలకి 850 టీచర్ ఉద్యోగాలు ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన నేతలందరినీ కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉద్యోగాలు కల్పించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు పాడేరు ప్రాంతంలో పిఓగా పనిచేసినటువంటి టిఎస్ అప్పారావు గారు ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్గా ప్రమోషన్లో ఉన్నారు. ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్గా ఉన్నటువంటి టిఎస్ అప్పారావు గారు విశాఖపట్నం వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇది చట్టానికి విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఈ ఉద్యోగాలు నియామకాలు జరిగాయి, అక్కడ గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు గిరిజన నేతలకు ఇస్తున్నారని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో ధైర్యంగా ప్రకటించడం జరిగింది. అప్పుడు మరి చాలా సంఘాలు, చాలా పార్టీలు వాళ్ళు మనం స్పందిస్తారేమని అనుకున్నాము. కానీ ఎవరు స్పందించకపోవడంతో అప్పుడు శ్రీ లక్కీ రాజారావు గారు బహుజన్ సమాజ్ పార్టీ కన్వీనర్గా అప్పుడు ఆయన ఉండారు. ఆయన ఏం చేశారంటే ఈ మాబరి చేసినట్టు వాళ్ళ దగ్గర, ఈ వాలంటీర్ల దగ్గర కొంత డబ్బుని డొనేషన్ చేసి ఒక పాంగి పాల్గొన అనే వ్యక్తి ద్వారా 5,000 రూపాయలు ఆయన తీసుకొచ్చి అప్పుడు హైకోర్టు న్యాయవాదిగా శ్రీ గౌరవనీయులు బాలగోపాల్ గారు ద్వారా కేసు వేయడం మూలంగా అప్పుడు గవర్నమెంట్ని కోర్టు పిలిచింది.
పిలిచి కోర్టు వార్నింగ్ ఇచ్చింది. గిరిజనులకు ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు గిరిజన నేతలకు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్తే ఆయన ఆ తప్పు నొప్పుకొని మళ్ళీ మైదాన ప్రాంతంలో ఇచ్చినట్టు మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజన నేతలకు ఇచ్చినట్టు ఉద్యోగాలన్నీ కూడా మళ్ళీ నేను వెనక్కి తీసుకొని అక్కడ గిరిజనులతో నియమిస్తారని చెప్పేసి అప్పుడు 2000 స్పెషల్ డిఎస్ తీసుకురావడం జరిగింది. ఇది శ్రీ లక్ష్మీ రాజారావు గారు ఆవిడ బహుజన్ సమాజ్ పార్టీ ఏమి గెలవలేదు కూడా, ఓన్లీ కన్వీనర్గానే ఉండారు. ఉన్నప్పుడు ఆయన కోర్టుకు వెళ్ళడం మూలంగా కోర్టు ఈ గిరిజనులకి న్యాయం చేసింది. 2000లోనే ఈ స్పెషల్ డిఎస్ G.O No. 3 అనేది 2000 సంవత్సరంలో రావడం జరిగింది. దాని మూలంగా ఇక్కడ ఆదివాసులందరికీ కూడా అన్ని శాఖల్లో గిరిజనులతోనే నియామకాలు నింపబడింది G.O No. 3తో. మరి అలాంటి G.O No. 3ని మరి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న అరకువేల మీటింగ్కి వచ్చి ఈ G.O No. 3ని నేనే తీసుకొచ్చాను, మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తొలగించారు, మళ్ళీ నాకు అధికారం ఇస్తే మళ్ళీ G.O No. 3 తీసుకొస్తానని మాయమాటలు చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మా బహుజన్ సమాజ్ పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాము. అలాగే ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ మరి 94లో నిమ్మలపాడు గనులు అనంతగిరి మండలంలో మరి టాటా బిర్లా వారికి కట్టిపెట్టడం కూడా జరిగింది. మరి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం మరి 2001లో స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా మరి గిరిజన ప్రాంతంలో 5వ షెడ్యూల్ ప్రాంతంలో గిరిజన నేతలకు కూడా జెడ్పీటీసీలు కల్పించడం జరిగింది. మళ్ళీ ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ 2013లో 11 మండలాల్లో 11 జెడ్పీటీసీలు గిరిజనులకు ఇవ్వాల్సి ఉంటే 11 మండలాల్లో 7 మండలాలు గిరిజన నేతలకి జెడ్పీటీసీలు బీసీలకు ఇచ్చింది ఇదే తెలుగుదేశం గవర్నమెంట్. మళ్ళీ ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ 2015లో జడల 1212 ఎకరాల మైనింగ్ తవ్వడానికి G.O No. 97 తీసుకురావడం జరిగింది. దానికి కూడా బహుజన సమాజ్ పార్టీ పీసా గ్రామ సభల ద్వారా 9 గ్రామ సభలకి మెజార్టీ 7 గ్రామ సభలు చేసి మేము పంపిస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని వెనక్కి తీసుకోవడం అనేది కూడా జరిగింది. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పినట్టు తెలుగుదేశం గవర్నమెంట్ ఈరోజు చట్టాల కోసం, ఆదివాసుల జీవోల కోసం, G.O No. 3 కోసం మాట్లాడడానికి అది ఎంతవరకు ఆయన మనస్సాక్షిగా చెప్పాల్సిన అవసరం ఆయనకి ఎంతైనా ఉందని మేము చెప్తున్నాము. అవి మాయ మాటలు. మరి ఈవేళ చట్టాలని ఫస్ట్ తూట్లు పొడిచిందే మన ఆదివాసీ ప్రాంతంలో తెలుగుదేశం గవర్నమెంట్ అని మేము బహుజన సమాజ్ పార్టీ గట్టిగా మేము చెప్తున్నాము, చెప్తాం కూడా. ఈ 1/70 యాక్ట్ అంటే భూ బదలాయింపు చట్టం అంటారు దీన్ని.
ఇది ఏంటంటే గత గతాలుగా ఆదివాసుల మీద దాడులు జరుగుతున్నాయి. ఇక్కడ ఉండి భూముల్ని కాపాడే పరిస్థితి లేనప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆదివాసుల వైపు రాకుండా ఉండటానికి దీన్ని ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాగా ఐదో ఆదివాసులు ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఉంటారో ఆ ప్రాంతాలన్నీ కూడాను ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాగా, ఆరో షెడ్యూల్ ఏరియాగా ప్రకటించి దానికి ఆ భూస్వాములు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఆదివాసుల భూమి జోలికి రాకుండా ఉండటానికి ఈ భూ బదలాయింపు చట్టం అనేది మనకు తీసుకురావడం జరిగింది. మరి ఈ భూ బదలాయింపు చట్టం ద్వారా ఇక్కడ మన భూమిలో ఆదివాసులు మీదకి హక్కు ఉంటుంది, భూమి మీద గిరిజన నేతలకు హక్కు ఉండదు. కానీ ఇక్కడ ఏం చేస్తుందంటే మనం ఓటేసి గెలిపించినటువంటి ప్రభుత్వాల మూలంగా బినామీ అవస్థలుగా కొంతమంది మనల్ని ఉంచుకొని ఉప్పుడుగత్తులుగా ఉంచుకొని, లేకపోతే మన అమ్మాయిల్ని చేసుకొని, లేకపోతే మన వాళ్ళు బినామీలుగా బిర్యానికో మందుకో బానిస చేసుకొని ఇక్కడ నుండి భూములన్నీ అన్యాక్రాంతం జరుగుతుంది. దీనివల్ల ఈ భూ బదలాయింపు చట్టం అనేది కాపాడలేకపోతున్నాం. దీనికోసమే ఆ రోజు లక్కీ రాజారావు గారు 2007లో ఎమ్మెల్యే ఉన్నప్పుడు క్యాబినెట్ కమిటీలో ఆయన తీర్మానం చేయడం జరిగింది. బినామాస్తులు నిరోధించే చట్టం తీసుకురావాలని తీర్మానం చేశారు. తన అనంతరం ఇప్పుడు అంటే గెలిచినట్టు నాయకులు మరి ఆ బినామాస్తులు నిరోధించే చట్టం కోసం ఎందుకు మాట్లాడలేదని బహుజన సమాజ్ పార్టీ ఖండిస్తుంది.
వైసీపీ ప్రభుత్వం ఈ యొక్క G.O No. 3ని కొట్టేసి ఇదివరకు ఏ విధంగా అయితే ఉన్నాయో మరలా నాన్ ట్రైబ్స్ ని మన ప్రాంతంలో తీసుకురావడం జరిగింది. సో దీని మీద మీ యొక్క అభిప్రాయం చెప్పండి సార్.
నాన్నగారు ఆశయాల కోసమే మా పార్టీ పనిచేస్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత మా ఏజెన్సీ ప్రాంతంలో ప్రేమతో మరి 2014 నుంచి ఇప్పుడు వరకు వైసీపీ ఎమ్మెల్యేనే గెలిపిస్తున్నారు. మరి ఇంత గిఫ్ట్గా ఇచ్చినంటే ఈ ఆదివాసీ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంటే బహుమానం ఏంటంటే G.O No. 3 తీసివేయటం. అది నాన్ ట్రైబుల్నే కోర్టుకు పంపించి వాళ్ళ చేత కేసు వేయించి అది కోర్టు ద్వారా కొట్టించారు. మరి కొట్టించినప్పుడు మన భాగ్యలక్ష్మి గారు G.O No. 3 చట్టబద్ధం చేయాలని ఇంటర్వ్యూలో మాట్లాడినప్పుడు మరి వీళ్ళు రీపిటిషన్ ఎందుకు వేయలేకపోయారు? ఒకళ్ళు రీపిటిషన్ వేస్తే మాకు ఆ కాపీలు బహిరంగంగా జారీ చేయమని చెప్పండి. వీళ్ళు రీపిటిషన్ వేయలేదు. పోనీ గిరిజన సలహా మండలిలో తీర్మానం చేశారా? గిరిజన సలహా మండలిలో కూడా తీర్మానం చేయలేదు. ఒకరు అలా చేస్తున్నా సరే మరి ఇవాళ G.O No. 3ని మనం కాపాడుకోవడం అవసరం ఉంటుంది. ఈ G.O No. 3 లేకపోవడంతో మొన్న మరి మన ఏజెన్సీ ప్రాంతంలో ఏకలవ్య పాఠశాలలో కానీ, లేదా గురుకుల పాఠశాలలో కానీ, లేదా కస్తూర్బా పాఠశాలలో కానీ అంతా కూడా మైదాన ప్రాంతం నుంచి వచ్చినట్టు వాళ్ళే ఉపాధ్యాయులుగా నియమించబడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏ ఉద్యోగాలు తీసినా 50% వాళ్ళకి కల్పించడం మూలంగా వాళ్ళతో ఇవాళ గిరిజన పిల్లలు మరి పోటీ పడలేని పరిస్థితిలో ఉన్నారు. దీని మూలంగా మళ్ళీ ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగత పెరిగే అవకాశం ఉంది, పేదరికం పెరిగే అవకాశం ఉంది. మరి మా ఏజెన్సీ ప్రాంతంలో మంచి విద్య అందాలనే ఉద్దేశంతో ఆ రోజు కార్పొరేట్ కాలేజీల్లో మన పిల్లలకి అవకాశం కల్పించడం జరిగింది. అలాగే బెస్ట్ అవే స్కూల్స్లో మంచి కార్మెంట్ సీట్లు ఇచ్చి మంచి విద్యా అవకాశాలు కల్పించడం జరిగింది. అలాగే విదేశాల విద్య కల్పించడం జరిగింది, ఫీజు రీఎంబర్స్మెంట్ కల్పించడం జరిగింది, స్కాలర్షిప్, ఇన్ని అవకాశాలన్నీ కూడా మొత్తం తీసి పారేయడం మూలంగా మా గిరిజనుల మీద ఆయనకున్నటువంటి ప్రేమ ఏమిటి అనేది ఈ దాన్ని తీసినటువంటి పథకాల ద్వారా మాకు అర్థమవుతుందని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈ ప్రజల తరఫున మేము మరి చెప్పుకుంటున్నాం. మేము ప్రజలు కూడా మరి మేము గ్రామాల్లో మోటివేట్ చేస్తాం కాబట్టి రాబోయే కాలంలో ఇలాంటి అగ్రవర్ణ పార్టీలు అన్నింటిలో కూడాను మా ప్రజలు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటున్నాం.
పాడేరు అరకువేలి నియోజకవర్గాల్లో బిఎస్పీ పార్టీ ప్రధాన యొక్క ఎజెండా ఏంటి సార్?
పాడేరు అరకు పార్లమెంటు అసెంబ్లీ పరిధిలో బహుజన్ సమాజ్ పార్టీ అధికారం ఇస్తే ఏ అయితే చట్టబద్ధంగా ఉన్నటాన్ని కూడా చట్టానికి విరుద్ధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయో అవన్నీ కూడా చట్టబద్ధంగా చేస్తాం. ఉదాహరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీసా చట్టాన్ని తీసేసింది. పీసా చట్టాన్ని తిరిగి మేము పునరుద్ధరిస్తాము. G.O No. 3ని కూడా పునరుద్ధరిస్తాము. అలాగే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ మళ్ళీ తీసిన ఏ అయితే పోయాయో, ఏ అయితే ఆదివాసులు దక్కాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడాను తిరిగి బహుజన్ సమాజ్ పార్టీ మేము సాధించుకుంటామని గట్టి నమ్మకంతో అయితే మేము ఉన్నాము, సాధిస్తాం కూడా. అలాగే హాస్పిటల్లో చాలా వరకు వైద్యం జరగట్లేదు. ఎందుకంటే డబ్బుల్ని ఈ ప్రజాధనాన్ని ఎస్సీ సప్లై నిధులను కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పసుపు కుంకాలుగా వృధా చేశారు. ఇప్పుడు వైఎస్ జగన్ గారు ఈయన ఏం చేస్తున్నారంటే ఇక్కడ మనకు ఎస్సీ సప్లై నిధులు గిరిజనులు ఖర్చు పెట్టవలసినటువంటి డబ్బులు చెక్ డ్యాములు కానీ, లేదంటే చిన్న చిన్న వైద్యం కానీ, కళావట్లు కానీ, రోడ్లు కానీ ఖర్చు పెట్టాల్సిన డబ్బులన్నీ కూడా ఏం చేస్తున్నారంటే కింద నుండి బీసీలకి అమ్మఒడి పథకం ద్వారా, లేదంటే జగనన్న స్కీమ్ కింద ఇంకా ఏదో రకరకాలైన స్కీములు పెట్టి అటు మళ్లించడం అనేది జరిగింది. కనీసం ఇప్పుడు దాకా పాడేరు జిల్లా అయితే అయింది కానీ కనీసం ఒక 20 ఆర్టీసీ బస్సులు, కొత్త బస్సులు కూడా చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు.
ఓకే. టీడీఏకు కొత్తగా రూపురేఖల్ని మార్చడం కోసం సుమారుగా 50 లక్షల రూపాయలు అనేది వెచ్చించడం జరిగింది. సో వాటిపైన మీ యొక్క అభిప్రాయం?
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్ పెట్టి ఉన్న స్కూళ్ళు బాగున్న స్కూళ్ళు పొడి చేసి ఆ డబ్బుని కాంట్రాక్టులకి వాళ్ళకి వాళ్ళు పర్చేస్ కోసం ఏ రకంగా అయితే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారో, ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఐటీడీఏ కూడా అది కండముడు కాదు, ఏమీ కాదు. బాగున్నటువంటి ఐటీడీని మళ్ళీ పొడి చేసి దానికి 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం అనేది అది కరెక్ట్ కాదు. అది మళ్ళీ దానికి రంగులు, స్టైల్స్ ఇవన్నీ చేయడం అనేది ప్యూర్ సాంబార్ కొత్తవే, మళ్ళీ ఆ సాంబార్ని పొడి చేసి మళ్ళీ అక్కడ టైల్స్ వేశారు. మరి అక్కడ అధికారులు ఆలోచించాలి, ఎమ్మెల్యే ఆలోచించాలి, ఇక్కడ ప్రజలు ఆలోచించాలి. మళ్ళీ ప్రజల కోసం ఐటీడీఏ అంటారు. మళ్ళీ ఆ ప్రజలు వెళ్ళినప్పుడు అక్కడ అధికారులు మినిమం రెస్పాన్స్ ఉండదు. మినిమం కనీసం వెళ్ళినట్టు వాడికి ఎంత దూరం నుంచి వచ్చే రేట్ అనేది కూడా కూర్చోబెట్టి మాట్లాడే పరిస్థితి లేదు. మంచినీళ్ళు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మంచినీళ్ళు ఇవ్వలేరా?
నిల్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నారు.
నిల్చోబెట్టి ఇంటర్వ్యూ ఇస్తారు, వాళ్ళు నచ్చితే పిలుస్తారు, నచ్చకపోతే పిలుస్తారు. మరి ప్రజల కోసం ఇక్కడ గిరిజనుల కోసం ఐటీడీఏ నియమించడం జరిగింది. ఈ 50 లక్షల రూపాయలు ఇప్పుడు దాకా చాలా మంది రోడ్లు లేక డోలు మోసుకొని శవాలు తీసుకెళ్తున్నారు, డోలు మోసుకొని గర్భిణీని తీసుకొస్తున్నారు, డోలు మోసుతో వస్తున్నారు, గడ్డలు దాటలేకపోతున్నారు. మరి ఈ డబ్బుని అక్కడ ఖర్చు పెట్టాలి కదా, మరి ఎందుకు? తర్వాత అంబులెన్స్ రిపేరెన్స్ చేయాలి కదా. ఇక్కడ నుంచి విశాఖపట్నం పోవాలంటే ఆక్సిజన్ ఉన్నట్టు అంబులెన్స్ ఒకటే ఉంది, కనీసం 2-3 అంబులెన్స్ లేవండి. దీనికోసం ఎమ్మెల్యే ఎంపీలు ఎక్కడ నిద్రపోతున్నారు? అక్కడ పిఓలు ఎక్కడ నిద్రపోతున్నారు? ఒక కలెక్టర్ ఎక్కడ నిద్రపోతున్నారు? జాయింట్ కలెక్టర్ ఎక్కడ నిద్రపోతుంది? ఒక సబ్ కలెక్టర్ గారు ఎక్కడ నిద్రపోతున్నారు? మరి ఈ డబ్బులు ఎందుకు వృధాగా వచ్చేస్తున్నారు? తర్వాత హార్టికల్చర్ ఫారం చింతపల్లిలో ఉంది. మరి అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ లేబర్గా గడ్డి పీకినందుకు ఉపయోగించుకొని గేటుకి ఇద్దరు వాచ్మెన్లు ఎందుకండి? ఇది వృధా కాదా? దీని మీద మేము గట్టిగా ఖండిస్తున్నాము. భవిష్యత్తులో మరి మేము ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా సెటిల్ చేయడానికి అయితే బహుజన సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంది. తర్వాత ఈ అధికారులు కూడా వీళ్ళు పందా మార్చుకొని ఆ డబ్బుల్ని మా గిరిజనులకి అందేటట్టు చేయాలి. అది మా గిరిజనుల డబ్బులు. ఇప్పుడు ఆదివాసులు ఇక్కడ 50 లక్షల రూపాయలతో చేస్తున్నారంటే మా ఆదివాసు డబ్బులు అవి. మా ఆదివాసుల డబ్బుల్ని వీళ్ళు ఒక ఏసీలకి, వీళ్ళు ఫ్యాన్లకి, వీళ్ళు కుర్చీలకి, వీళ్ళు కూర్చున్న రంగులు వేయడం కాదండి. ఆదివాసులు ఆదివాసుల కోసం ఖర్చు పెట్టమని బహుజన సమాజ్ పార్టీ గట్టిగా హెచ్చరిస్తుంది.
Thank you అండి. Thank you for watching RC Tv Telugu. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.
Okay, thank you.